రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని అల్మాస్గూడలోని బోయపల్లి ఎంక్లేవ్లో కాలనీవాసులు బయటికి వెళ్లకుండా ఏర్పాటు చేసినటువంటి ఫెన్సింగ్లను తొలగించారు హైడ్రా మున్సిపల్ సీఐ తిరుమలేష్తో పాటు సిబ్బంది. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ గత కొన్ని రోజుల నుంచి ఈ విషయంపై బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అయినా కూడా ఎటువంటి స్పందన లేదని, అందుకే వారం రోజుల క్రింద హైడ్రా అధికారులను సంప్రదించామని తెలిపారు. హైడ్రా అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫెన్సింగ్లను తొలగించి అలాగే మా కాలనీకి సంబంధించినటువంటి పార్కును మాకు అప్పగించడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు సీఎం రేవంత్ రెడ్డి అలాగే హైడ్రా కమిషనర్ రంగనాథ్కి పాలాభిషేకం చేశారు బోయపల్లి ఎంక్లేవ్ కాలనీ వాసులు.
కార్పొరేషన్ బోయపల్లి కాలనీ మాది.
ఓకే.
రోడ్ నెంబరు 123 అండి.
హ్మ్. అసలు ఏమైంది మేడం? ఏమని కంప్లైంట్ ఇచ్చారు?
మాకు రోడ్లు లేఅవుట్లో చూపించిన రోడ్లు ఇవ్వట్లేరండి.
ఓకే.
లేఅవుట్లో చూపించిన రోడ్లు ఇవ్వకపోయేసరికి 10 సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నాము, ఇస్తా ఇస్తా అన్నారు. ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ ఒకటి స్టార్ట్ చేశారు. మా రోడ్డు మాకు ఇవ్వండి సార్, మాకు ఇచ్చి మీరు ఏమైనా చేసుకోండి అని మేము అన్నాము. చాలా రిక్వెస్ట్ చేసడం జరిగింది. ఎంత చేసినా వాళ్ళు రోడ్లు మొత్తం టోటల్గా క్లోజ్ చేసి గోడలు కట్టడం జరిగిందండి. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాము, కమిషనర్ని కలిసినాము, వార్డు కార్పొరేటర్ని కలిసినాము, అందరినీ కలిసినాం, ఎమ్మెల్యే గారిని కలిసినాం. ఎక్కడ మా సమస్యకు పరిష్కారం దొరకలేదు. అందు గురించి మేము హైడ్రా దాకా వెళ్ళాల్సి వచ్చింది. హైడ్రా మా సమస్య పరిష్కారం చూపించింది. ఈరోజు మా సమస్య పరిష్కారం అయిందని నమ్ముతున్నామండి.
మరి మీరు గవర్నమెంటానికి
రేపొద్దున కూడా ఇదే విధంగా ఇప్పుడైతే క్లియర్ చేసారు కదా, రేపటి కూడా ఎలాంటి సమస్య లేకుండా మాకు శాశ్వతమైన రోడ్లు వచ్చే విధంగా చేయాలని అనుకుంటున్నాము.
అంటే హైదరాబాద్ గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హైడ్రాకి చాలా కృతజ్ఞతలండి. Thank you చెప్పాలనుకుంటున్నా. హైడ్రా ఇంత స్పందిస్తుందని మేము అనుకోలేదు. టీవీలలో వినడం చేయడం తప్ప ఎలాంటి అధికారులకు కానీ వాళ్ళకు కానీ లొంగకుండా చాలా సిన్సియర్గా పనిచేసిందండి. మేము చూసిన వాళ్ళ మీద ఎంత ప్రెషర్ ఉందని వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి చాలా ఫోన్లు మాట్లాడారు. అయినా కూడా ఎక్కడ వాళ్ళు తగ్గకుండా చాలా బాగా పనిచేసారు.
Thank you అండి, thank you so much Rangaraju sir గారికి చాలా thanks అండి.
మాకు సెక్యూరిటీ.
ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు, చాలా బాగా స్పందించారండి తిరుమల గారు.
రేపు పొద్దున మాకేం కాకుండా మాకు కానీ మా
రేపు మా ఫ్యామిలీస్కి కానీ మాకు కానీ ఏ సమస్య రాకూడదండి. మేము ఇది చేసినందుకు, మేము ఈరోజు ముందుండి మా రోడ్ల కోసం మేము పోరాడినందుకు మాకు ఏం జరిగినా వాళ్ళదే అండి పూర్తి బాధ్యత. నేను అది చెప్పాలనుకుంటున్నా గవర్నమెంట్కైనా మీడియాకైనా, మాకు ఎలాంటి సమస్య రాకుండా మీరు చూసుకోవాలి, గవర్నమెంట్ అండగా ఉండాలి. Thank you అండి.
సరే.
ఓకే.
ఆంటీ, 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 జస్ట్ నిల్చోండి అందరు.
మీ కాలనీలో మీరు భయపడితే ఎట్లమ్మా?